Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. ధ్యానమూలం గురుర్మూర్తి, పూజమూలం గురుపదం, మంత్రమూలం గురుర్వాక్యం, మోక్షమూలం గురుకృపా.
యుగపురుషుడు వచ్చాడని అన్నారు. మరి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు భగవానుడు వచ్చాడని చెప్పారు. మరి ఇవి వచ్చినప్పుడు వాళ్ళు ఏ రూపంగా ఏ కార్యంతో వచ్చారు అది కూడా మనము ధ్యానం ధ్యానం మన ధ్యాన శక్తితోనే తెలుసుకోవచ్చు. మరి మహాత్ములు కూడా వచ్చారు, కలియుగంలో మహాత్ములు కూడా వచ్చారు. ఈ మహాత్ములు కూడా ఏ ఏ కార్యం చేయ వచ్చారు, ఏ జ్ఞానాన్ని ఇయ్య ఇయ్యబోయారు జనులను. అయితే ఇవన్నీ తెలుసుకోవాలంటే మనకు ధ్యానము ద్వారానే అవి తెలిసే శక్తులు, అవి తెలిసే జ్ఞానము మనకు సులభంగా కలుగుతుంది ఒట్టి ఒక ధ్యానము ద్వారానే. మరి నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని పురాణాలు చదివినా మన అంతర్శుద్ధి మన ఆత్మ నుంచి మనకు తెలుసుకోవాలంటే అది ఒక ధ్యానము ద్వారానే తెలుసుకోవచ్చని ఇది గట్టిగా నమ్మవలసిన విషయమని చెబుతూ ముగిస్తున్నాను.
గురువు తప్ప మార్గం మనకెవరు చూపించరు. ఒక టీచరు స్కూల్లో విద్యార్థులకు మంచి చదువులు చెప్పి వాడు పరీక్షలో పాస్ అయ్యేటట్టు మంచి హోంవర్క్ ఇచ్చి పరీక్షలు పెట్టి, వార్షిక పరీక్షలు పెట్టి అన్నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు సంవత్సరానికి ఒకసారి. అది మన ఉన్నతి కోసం, మన ఉన్నతి కోసం. ఎందుకు? పిల్లవాడు చదివి సంవత్సరం సంవత్సరము క్లాసులు తరగతులు పైకే పాస్ అయ్యి పదో తరగతి, ఇంటరు, డిగ్రీ చదివితే జాబ్, ఉన్నత స్థితి, ఉద్యోగం చేస్తారు నా పిల్లలు అని తల్లిదండ్రులు స్కూల్లో చేర్పిస్తాం.
వాడు బాహ్యంగా మనకు ఉద్యోగం సంపాదించి తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రులను మంచి స్థాయిలో పోషించుకుంటూ సమాజంలో ఒక మంచి పేరు సంపాదించుకుంటాం. ఫలానా వ్యక్తి మంచి ఉద్యోగం చేస్తున్నాడు, ఆయనకు పిల్లనివ్వాలి, వాళ్ళకి ఇల్లు ఉందా, మంచి ఉందా అని మనం అన్ని బేసిక్ అన్ని ఆలోచించే మనం పెళ్లిళ్ళు చేస్తాము. అంటే మనిషి మంచిగా ఉన్నాడా, ఇవన్నీ మన సుగుణాలన్నీ పెళ్లి అప్పుడు చూస్తారు. అలాగే ఆధ్యాత్మిక గురువు కూడా మన లోపల ఈ మనస్సును అద్దంలాగా చూస్తాడు. ఈ మన మంచి నిర్మలంగా ఉన్నాడా, మరి దేనితోటి ఉన్నాడా అనేది వాళ్ళకు కనిపిస్తుంది. మన ముఖము అద్దంలో ఎలా కనిపిస్తుందో మనకు అద్దంలో తెలిసిపోతుంది మనం ఎలా ఉన్నాము. అలాగే గురువుకు కూడా మనం ఏ విధంగా ఉన్నాము, మనం ఎలాంటి గుణాలతోటి ఉన్నాము, ఎలాంటి లక్షణాలతోటి ఉన్నాము, ఏ విధంగా వచ్చినాం అనేది ఆధ్యాత్మిక సద్గురువుకు మన గురించి అన్ని తెలిసిపోతాయి. ఈ మనిషి ఎలా ఉన్నాడు. ఆ అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పాత వాళ్ళే భక్తులు. ఏదో ఒక రకంగా శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ప్రాపంచికంగా కానీ మనకు ఇవన్నిటి నుండి బాధలు మనకు కలుగుతాయి. మనం మనుషులం కాబట్టి ఈ బాధల నుండి, ఈ సంకటాల నుండి మనము తప్పించుకోవాలంటే మార్గము ఒకటే, ధ్యానము. ఆ ధ్యానం ఎవరి ద్వారా వస్తుంది మరి? గురువు ద్వారా. గురువులు ఎందరో ఉంటారు, కానీ సద్గురువు మాత్రం కోట్లలో ఉంటారు. ఆ సద్గురువు యొక్క దర్శనం ద్వారా, లేకపోతే సజ్జనుల సాంగత్యం ద్వారా, లేకపోతే గ్రంథాలు చదవడం వల్ల, లేక సత్సంగంలో ఇలా బాబాగారి యొక్క గురు ప్రవచనాలు వినడం వల్ల మనలో ఈ ఆలోచన అనేది మనకు కలుగుతుంది. అరే వెళ్ళాలి, వెళ్ళాలి, ఈ గురువు దర్శనం చేసుకోవాలి, మనం మంచిగా అవుతాము, వాళ్ళ కుటుంబాలు మంచిగా అయినాయంట, మేము కూడా మంచిగా కావాలి అనేది ఒకటి మన మైండ్లో, మన తలలో మనకు అవి నిండిపోతాయి. మనము మంచి శా అనారోగ్యంగా రోగంగా కానీ లేకపోతే మానసికంగా కానీ మన లోపల గురువు మీద శ్రద్ధ ఏర్పడినప్పుడే మనం గురువు దగ్గరికి వెళ్ళగలం. ఆ గురువు కూడా చూస్తాడు, ఈయన మన ఈయన మనసులో నిర్మలంగా ఉందా, విశ్వాసం ఉందా, శ్రద్ధ ఉందా. ఉంటేనే వాళ్లకు స్వప్నంలో కూడా శక్తిపాతం చేస్తాడు, ఉపదేశం ఇస్తాడు. అటువంటి వాళ్ళు బాబా గురువు. ప్రవచనాలు మనం వినాలి, అందులో ఏముంది, వాళ్ళు ఏం చెప్పగలుగుతున్నారు, ఆ మాటలలో ఏముంది, నాకేమైనా ఉపయోగం అవుతుందా, మరి అది తింటే నా మనసు శాంతి అవుతుందా, నేనేమైనా రిలాక్స్ అవుతానా దాని ద్వారా అనేది మనం ఆలోచించుకోవాలి.
ఏం వినలేదనుకో, ఈ ప్రాపంచిక బంధాల్లో ఇంకొని మన మనస్సు మొత్తం దాని వైపు పోయి ఈ పరమార్థం అనేది ఏం తెలుసుకోలేకపోతాం. అందుకనే బాబా గారు అంటారు, కాయా హి పండరి ఆత్మహ విఠల, అంటే నీ శరీరమే పండరిపురము, ఆత్మయే విఠలుడు. ఇక్కడ కాశీ బాబా గారు ఏమంటున్నారు, ఇక్కడనే ఉంది ఈ కాశీ, ఇక్కడ ఉంది త్రివేణి సంగమము, ఇక్కడుంది శ్వాస ఉచ్ఛ్వాసలే మంత్రము. ఈ మంత్రం ఏది జపిస్తుంది? రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జపిస్తూనే ఉంటుంది శ్వాస. దాన్ని మనం తిన్నా పడుకున్నా కూడా ఆ శ్వాస మనకు జపిస్తూనే ఉంటుంది. అదే మంత్రాన్ని బాబా గారు మనకు మంత్రానికి జపం చేయమంటారు. ఈ శ్వాసనే మీరు జపం చేసుకుంటూ కూర్చోండి, అదే జపిస్తుంది. మీరు ఓన్లీ ఖాళీ ఒక పదిహేను ఇరవై నిమిషాలు కూర్చోండి, మీ ఆరోగ్యం బాగుంటది, చంచలమైన మనసు ఏకాగ్రమైపోతుంది. అంటే ఆ చంచలం తిరిగి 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 మన మానసికంగా ఉన్న మన మనసు ఒక్క దగ్గరికి వచ్చి మనము ప్రశాంతంగా అవుతాము. ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఉద్యోగాల పరంగా కానీ, సాంసారికంగా కానీ, బయట సామాజికంగా కానీ మనకు మనుషుల ద్వారా ఎన్నో జరుగుతాయి. కానీ ఈ సత్సంగాలు వినడం వల్ల, ఈ ధ్యానం చేయడం వల్ల మన లోపల అవన్నీ దూరం అయితే అనేది వాస్తవం. ఇంకా మార్గం దొరకాలి అంటే పూర్వజన్మ పుణ్యం కూడా ఉండాలన్న. గురువు లభించాలంటే కూడా పుణ్యం కావాలి, తల్లిదండ్రులు చేస్తున్న పుణ్యం కావాలి, అయితేనే గురువు మనకు లభిస్తాడు. తల్లి పుణ్యం చేసుకుంటేనే బిడ్డలకు లభిస్తుంది. తండ్రి సంపాదించిన ఆస్తి ఉంటేనే కొడుకు ఎట్లా లభిస్తుందో ఆస్తి, అట్లాగే తల్లిదండ్రులు చేసిన భక్తి వల్ల పిల్లలు ఈ మార్గంలో ఉంటారు. కనీసం ఇంట్లో ఒక్కరు ఒక్కరి మార్గంలో ఉన్నా ఏడు తరాల వరకు కూడా ఈ వాళ్ళకు అది భక్తి మార్గం అనేది భగవంతుడి దగ్గర తీసుకెళ్తారు. ఒక్కరు ఇంటికి ఒక్కరు కనీసం ఈ మార్గంలో ధ్యానం అంటే మన తరాలే మన తలరాత మారుతుంది, మన తరాలు కూడా భక్తి మార్గంలో మనము తరించబడతామని బాబాగారు అంటారు. బంగారం అవసరం లేదని. అలాగే మన మన మనస్సు మనము మంచిగా ఉండడానికి ధ్యానం చేయండి అంతే. గురువు యొక్క ప్రవచనాలు వినండి. గురువులు ఇప్పుడు బాబాగారి దర్శనంతో మనకు శక్తిపాతం అవుతుంది. ఆ శక్తిపాతం పతంజలి యోగ దర్శనంలో కూడా ఉంది. ఏ విధంగా అవుతుంది? కృపా ద్వారా, ప్రవచనాల ద్వారా, దర్శనం ద్వారా, ఈ హస్తం ద్వారా, నాలుగు ద్వారా బాబా గారిది మనకు శక్తిపాతం అవుతుంది. మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్రతిరోజు ధ్యానం చేయండి. మీకు వీలున్నప్పుడు మందిర్లో వచ్చి ప్రశాంతంగా కూర్చొని ధ్యానం కూడా చేయవచ్చు. అందుకని చెప్తున్నాం.
ఇంట్లో ఇంట్లో కూడా చేయవచ్చు. లేచి దీనికి ఎవరో నీకు తెలియదు. నువ్వు నా ఫ్రెండ్ అనుకుంటున్నావు కదా, నేను నీకు ఫ్రెండునే, కానీ నువ్వు నువ్వు ధ్యానం చేస్తే నేనెవరో నీకు తెలుస్తుంది. నేనెవరో నీకు తెలియనంత వరకు నీకు అప్పుడు గీతోపదేశం చేయడు శ్రీకృష్ణుడు. ఎప్పుడైతే నాకు ఇది వద్దు అన్నీ పడేసి అప్పుడు శరణాగతి అవుతాడో అప్పుడు అందుకుంటాడు. మనిషిలో తీవ్ర వైరాగ్యము, నిరాశ, నిస్పృహలైనప్పుడే అప్పుడు భగవంతుడు గురు రూపంలో అందుకుంటాడు. మామూలుగా దొరకడు, అసలే దొరకడు. సుఖాలకు దొరకడు, భోగాలకు దొరకడు, ప్రాపంచికంగా దొరకడు, నీ ఆధ్యాత్మిక నీ మనస్సుకే దొరుకుతాడు. అందుకని చెప్తున్నా, ధ్యానం సర్వ సుఖ ఫలప్రదాత. విన.
देविता पायी श्रद्धा तारिषी मुद्रा सर्वेश्वरा जय जयाची फुलेश्वरा प्रगटला जगी अवतारा अवतार कार्य कराया झालाशी आसरा आम्ही आलो तुझिया पाया स्फूर्ती वाढो गुणगाया मागणे सकया तुझ पाही भारती तुझी करतो मी तन मन करतो मी तन मन पुनिया सर्व सुखाचा दाता हेतु जय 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 कुलराज दयाला जय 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 कुलराज.